అరిహంత్ శుభాశుభ పరిత్యాగి. అరి ప్లస్ హంత్. అరి is equal శత్రువు, హంత్ is equal హతం చేసినవాడు. అరిహంత్ అంటే శత్రువును హతం చేసినవాడు. జీవుడికి ముగ్గురు శత్రువులు. మొదటి శత్రువు అన్ని సందర్భాలలోనూ తమోగుణం. రెండవ శత్రువు అనేక సందర్భాలలో రజోగుణం. మూడవ శత్రువు అనేక సందర్భాలలో సాత్విక గుణం. తమోగుణం అంటే అలసత్వం, రేపటికి వాయిదా వేసే తత్వం. అలసత్వం ఎప్పుడూ ఉండకూడదు. రేపటికి ఎప్పుడూ పనులను వాయిదా వేయకూడదు. శుభస్య శీఘ్రం ఆలస్యం అమృతం విషం. A stitch in time saves nine. తమోగుణం సర్వవేళలా సర్వ పరిస్థితులలో త్యజించవలసిన గుణం. అంపశయ్య మీద ఉన్నప్పుడు కూడా భీష్ముడికి పని అప్పజెప్పాడు శ్రీకృష్ణుడు. ధర్మరాజుకు ధర్మబోధ చెయ్యమని, రాజనీతి సూత్రాలు చెప్పమని. ఇకపోతే రెండవ శత్రువు అనేక పరిస్థితుల్లో రజోగుణం. రజోగుణం అంటే శక్తివంతంగా అనేకానేక పనులు చెయ్యడం. ఇది చాలా మంచిదే. అయితే అన్ని పరిస్థితుల్లోనూ కాదు. సత్యాసత్య విచారణ లేకుండా మాటలు పలుకరాదు. అన్ని విధాలా ఆలోచించకుండా పనులకు ఎగబడరాదు. ఉద్రేకాలకు లోనై శక్తికి మించిన పనులు ఎప్పుడూ చేపట్టరాదు. ఈ విధంగా ఎన్నో ఎన్నో ఉదాహరణలు. రెండవ శత్రువును జయించే తీరాలి. చివరగా మూడవ శత్రువు అనేక సందర్భాలలో సాత్విక గుణం. సాత్విక గుణం అంటే అనుక్షణం శుభం చేయడంలో జీవించడం, సర్వదా కళ్యాణ కార్యక్రమాల్లో ఉండడం. అయితే ఎక్కువగా మంచి కూడా చేయరాదు, ఎక్కువగా సహాయం కూడా చేయరాదు. ఎవరి కాళ్ల మీద వాళ్లు నిలబడడానికే దోహదం చెయ్యాలి. మరొకళ్ల పనులు ఎప్పుడూ చేయరాదు. మరొకళ్ల పనులు చెయ్యడం మంచితనం కాదు, అది వెర్రితనం. మన స్వంత పనులను మనమే చేసుకోవాలి. మిగతా వాళ్ల పనులను వాళ్లచేతే చేయించాలి. ఈ విధంగా సాత్విక గుణం కూడా అనేక సందర్భాల్లో శత్రువుగా పరిణమిస్తుంది. కనుకనే భగవద్గీతలో శ్రీకృష్ణుల వారు శుభాశుభ పరిత్యాగి అన్నారు. అశుభ పరిత్యాగం అన్నది వెంటనే అందరికీ అర్థమవుతూనే ఉంటుంది. కాని శుభ పరిత్యాగం సాత్వికం అన్నదానిని, అంటే శుభాన్ని కూడా అనేక సందర్భాల్లో సంపూర్ణంగా త్యజించాలి. ఈ విధంగా మూడు శత్రువులను సంపూర్ణంగా జయించినవాడే అరిహంత్. పిరమిడ్ మాస్టర్లందరూ గొప్ప అరిహంతులు. నమో అరిహంతాణాం నమో నమో అరిహంతాణాం. అరిహంతులందరికీ నమస్కారం. అరిహంతులందరికీ మహామహా నమస్కారాలు. బ్రహ్మర్షి పత్రీజీ.